హోళగుంద మండల కేంద్రంలో సీజనల్ హాస్టల్స్ ను శుక్రవారం అధికారికంగా ప్రారంభించారు. వలస వెళ్లే తల్లిదండ్రుల పిల్లలు చదువుకు దూరం కాకుండా ఉండేందుకు ప్రభుత్వం చేపట్టిన ఈ హాస్టల్స్ వలన విద్యార్థులకు ఆశాకిరణంగా నిలుస్తున్నాయని ఎస్ఐ దిలీప్ కుమార్, ఎంఈఓలు సుధారాణి, కబీర్ సాబ్ తెలిపారు. జిల్లా సమగ్ర శిక్ష సౌజన్యంతో అంబేద్కర్ మరియు వరలక్ష్మి స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు హాస్టల్ సదుపాయాలను సద్వినియోగం చేసుకుని విద్యలో ప్రగతి సాధించాలని సూచించారు. అలాగే బావులు, చెరువులు, కాలువలలో స్నానం చేయకుండా హాస్టల్లోనే స్నానం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిఆర్పీలు లక్ష్మప్ప, తుకారాం, రేణుక, జిల్లా పరిషత్ ప్రధానోపాధ్యాయులు Kabir Saheb, MPP S 10th ward పాఠశాల హెడ్ మాస్టర్ చిన్నయ్యరెడ్డి, ఉషోదయ గ్రామీణాభివృద్ధి సంస్థ వ్యవస్థాపకుడు సిహెచ్ నాగరాజ్, ఎంఆర్సి సిబ్బంది, హాస్టల్ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సీజనల్ హాస్టల్ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మన ప్రజాశక్తి నాగరాజు గారికి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ సీజనల్ హాస్టల్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి మండలాధికారులు సుధారాణి మేడం గారికి, కబీర్ సార్ గారికి మరియు హెచ్ఎం గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి విలేకరులకి అందరికీ నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి నన్ను మీరు పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇది మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నేను కొన్ని విషయాలు పిల్లలకి భద్రత పరంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ వెనకబడిన ప్రాంతం అని వలసలకి తెలంగాణకి, కొన్ని కొన్ని బెంగళూరుకి, ఇట్లా కొన్ని కొన్ని ప్రదేశాలకి, హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ఇట్లా కొన్ని కొన్ని ప్రదేశాలకి వలస వెళ్ళి డబ్బులు సంపాదించుకొని రావడానికి కోసం వెళ్ళిపోతారు. పిల్లలు చదువు ఆగకూడదనే ఉద్దేశంతో మన ఉషోద రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో, ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ సీజనల్ హాస్టల్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. దీన్ని సద్వినియోగం చేసుకునే పిల్లలు మీరు తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకుని పిల్లల్ని ఈ హాస్టల్లో వదిలిపెట్టి వాళ్ళు స్కూల్కి రాకుండా ఉండే విధంగా చేయకుండా స్కూల్కి ఖచ్చితంగా వెళ్ళాలి అనే ఉద్దేశంతో పిల్లలందరినీ హాస్టల్లో చేర్పించి తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో కొన్ని కొన్ని భద్రతా పరంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను సార్. ఎంఈఓలకి మీకు నాగరాజ్, లైటింగ్ కానీ, బిల్డింగ్కి లైటింగ్ కానీ, చుట్టుపక్కల ఏదైనా పాములు వచ్చే అవకాశం ఉంటుంది. ప్లస్ టాయిలెట్స్ భద్రత పరంగా టాయిలెట్స్ ఉన్నాయా లేదా, వాటికి వాటర్ సఫిషియెంట్గా వస్తుందా లేదా, ఇవన్నీ కొంచెం చూసుకోవాలి మనము. ఎలా అంటే పిల్లలు కాబట్టి బయట ఎక్కడంటే అక్కడికి వెళ్ళి ఏదైనా జరగరాంది జరిగి ఏదైనా పాము కరిచినా ఇంకోటి కరిచినా తల్లిదండ్రులు ఈడ వదిలిపెట్టిపోయి మీకు అప్పచెప్పిపోతే మీరు ఇట్లా పిల్లల్ని గాలికి వదిలేసినారు, అందువలనే జరిగింది, లేకపోతే మేము మా పిల్లల్ని పనికి తీసుకుని ఆడ మా పిల్లలు మాతో ఉంటే బతుకుండే వాళ్ళు, ఈ మాటలు వస్తాయి. కాబట్టి వీటి పట్ల మీరు కొంచెం మనం జాగ్రత్త, మీరు కాదు మనం అందరూ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏదైనా ఎలక్ట్రికల్ పరంగా లైట్లు కానీ ఏమైనా కావాలంటే చెప్పండి, నేను పంచాయత్ సెక్రటరీకి చెప్తాను, రాజశేఖర్కి ఖచ్చితంగా ఏర్పాట్లు చేస్తాను. వాటర్ ఫెసిలిటీ కూడా చెప్పండి, నేను కూడా పంచాయత్ సెక్రటరీతో మాట్లాడతాను. వాటర్ వస్తున్నాయి కదా, వస్తున్నాయి. రెండు బిందెలు రెండు మగ్గులు పెడితే వాటర్ పట్టుకొని వచ్చి పిల్లలు టాయిలెట్స్కి వాటికి వాడుకుంటారు. అది కొంచెం మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. వార్డెన్ ఉంటారు కాబట్టి దీనికి వార్డెన్ ఉంటారా? వాచ్మెన్ వాళ్ళకి కనీసం నేను కూడా ప్రతిరోజు రాత్రి నేను మా హెడ్ కానిస్టేబుల్ కానీ నేను కానీ వచ్చి చెక్ చేస్తూ ఉంటాం ఈ హాస్టల్ని భద్రత పరంగా. కాబట్టి పిల్లలు ఎవరు కానీ బయట చప్పా పెట్టకుండా ఇక్కడికి వెళ్ళి ఇక్కడి నుంచి ఎక్కడికంటే అక్కడ వెళ్ళొద్దండి. అర్థమైంది?
మండల అభివృద్ధి అధికారి సుధారాణి మేడం గారికి, అదేవిధంగా ఈ ఆర్పిగా ఉన్నటువంటి చిన్నపరెడ్డి, అదేవిధంగా ఈ సంస్థకి ఆర్గనైజర్ ఉన్నటువంటి నాగరాజు గారికి, అదేవిధంగా మొత్తం హోల్ అండ్ సోల్ కేంద్ర బిందువుగా నడుపుతున్న ప్రజాశక్తి విలేకరు నాగరాజు గారికి, అదేవిధంగా ఈ సమయం కాబట్టి మన భారత రాజ్యాంగంలో కూడా కంపల్సరీ ఎడ్యుకేషన్ ఫర్ ఆల్ అంటే మన భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా అక్షరస్తులు కావాలి. మన భారతదేశము ప్రపంచంలో అగ్రభాగం నిలబడాలంటే ముఖ్యంగా విద్య. It's powerful weapon to eradicate all type of education అని నెల్సన్ మండేలా చెప్పినారు. మనకి ఏది లేకపోయినా ఒక
వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు ఇతర గ్రామ పెద్దలకు, హోళగుంద మండల పత్రికా విలేకరులకు.